ఎన్ఎస్ఆర్పి బుల్స్ నల్లబోతు ప్రవీణ్ కుమార్ గారు, ప్రవళిక గారు, రామకృష్ణాపురం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. బోయిన నాగరాజు గారు, రేపల్లి, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని జవ్వాజి మేఘనా నాయుడు గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి జత 3359 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3251 అడుగు దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని సంజయ్ కుమార్ గారు, పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు, గడిగిరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3221 అడుగు 6 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని మల్లిపోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3163 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని ఎస్ఎస్ఆర్ బుల్ సావలి హేమంత్ నాయక్ సాయిరాం గారు, వేల్పూరు, మేరీమాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాళ్ళు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 2876 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతిని ఎడ్లకల్లా వెంకట చైతన్య కుమార్ గారు, బసినపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2688 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2681 అడుగు 6 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ 9 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.